హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. tspsc Group2కి సంబంధించి tspsc Group2కి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే చేస్తున్నాం కదా. ఫస్ట్ మోడల్ పేపర్ ఫినిష్ అయింది, ఎవరికైనా కావాలంటే చూడండి. సెకండ్ మోడల్ పేపర్లో ఫస్ట్ 50 బిట్స్ చేసాము. నెక్స్ట్ 50 బిట్స్ క్లాస్ స్టార్ట్ చేద్దాం. ఓకే, క్రింది వాటిలో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టానికి సంబంధించిన షెడ్యూల్ ఏది? ఆప్షన్ 1 10వ షెడ్యూలు, ఆప్షన్ 2 9వ షెడ్యూలు, ఆప్షన్ 3 8వ షెడ్యూలు, ఆప్షన్ 4 5వ schedule. Correct answer option 1 10వ షెడ్యూలు. భారత రాజ్యాంగ పరిషత్కు సంబంధించిన సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 రాజ్యాంగ పరిషత్ ఉపాధ్యక్షులుగా హెచ్సి ముఖర్జీ, విటి కృష్ణమాచారి నియమించబడ్డారు. ఆప్షన్ 2 రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశానికి హాజరైన మొత్తం సభ్యుల సంఖ్య 207. ఆప్షన్ 3 రాజ్యాంగ పరిషత్ కార్యదర్శిగా హెచ్విఆర్ అయ్యంగార్ నియమించబడ్డారు. ఆప్షన్ 4 పైవన్నీ సరి అయినవే. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ సరి అయినవే. ప్రవేశిక భారత రాజ్యాంగంలో అంతర్భాగం కాదు అని పేర్కొన్న భారత రాజ్యాంగ పరిషత్లోని సభ్యుడు ఎవరు? Option 1 KM Munshi, option 2 TT Krishnamachari, option 3 Mahavir Tyagi, option 4 Stephen Leacock. Correct answer option 3 Mahavir Tyagi. Next question, Swaran Singh committee సిఫారసుల మేరకు క్రింది వాటిలో ఏది భారతీయ రాజ్యాంగంలో చేర్చడం జరిగింది? ఆప్షన్ 1 భూ సంస్కరణల చట్టం, ఆప్షన్ 2 ప్రాథమిక హక్కులు, ఆప్షన్ 3 ప్రాథమిక విధులు, ఆప్షన్ 4 ఆదేశిక సూత్రాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 ప్రాథమిక విధులు. రాష్ట్రపతిని ఎన్నుకోవడానికి క్రింది పేర్కొన్న అంశాలలో సరైన దానిని గుర్తించండి. ఆప్షన్ ఏ భారతీయ పౌరుడై ఉండాలి మరియు 35 సంవత్సరాల వయస్సు కలిగి ఉండాలి. ఆప్షన్ బి కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వాలలో లాభదాయకమైన ఏ పదవిని కలిగి ఉండకూడదు. ఆప్షన్ సి లోక్సభ సభ్యునికి ఉండాల్సిన ఇతర అర్హతలను కలిగి ఉండాలి. ఆప్షన్ డి కనీసం 10 మంది ఓటర్లు ప్రతిపాదించాలి మరియు రాష్ట్రపతిని ఎన్నుకునే ఎలక్టోరల్ కాలేజీకి చెందిన మరో 10 మంది ఎలక్టర్లు బలపరచాలి. వీటిలో కరెక్ట్ ఆన్సర్ ఏ, బి మరియు సి మాత్రమే సరి అయినవి అంటండి. నెక్స్ట్ క్వశ్చన్, ఉపరాష్ట్రపతి పదవి అనేది ఆప్షన్ ఏ పార్లమెంట్ చట్టం ద్వారా సృష్టించబడింది, ఆప్షన్ బి రాజ్యాంగ రీత్యా సృష్టించబడింది, ఆప్షన్ సి రాజ్యాంగానికి అతీతమైనది, ఆప్షన్ డి ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 రాజ్యాంగ రీత్యా సృష్టించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కుల అమలు కోసం రిట్లు జారీ చేసే అధికారం ఎవరికి కలదు? ఆప్షన్ 1 సుప్రీంకోర్టు మరియు హైకోర్టు, ఆప్షన్ 2 న్యాయమంత్రి, ఆప్షన్ 3 రాష్ట్రపతి, option 4 parliament. Correct answer option 1 supreme court మరియు హైకోర్టు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఏ కమిటీ ఎన్నికల కమిషన్కు ముగ్గురు సభ్యుల సంఘం ఉండాలని సిఫార్సు చేసింది? Option 1 Jeevan Reddy committee, option 2 Ashok Mehta committee, option 3 Tarkunde committee, option 4 Challa Kondaiah committee. Correct answer option 3 Tarkunde committee. మంత్రిమండలి సభ్యుల సంఖ్య లోక్సభ సభ్యుల సంఖ్యలో 15% మించకూడదని ఎన్నవ రాజ్యాంగ సవరణ ద్వారా నిర్ణయించడం జరిగింది? ఆప్షన్ 1 91వ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ 2 92వ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ 3 100వ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ 4 101వ రాజ్యాంగ సవరణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 91వ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ప్రజాభిప్రాయ సేకరణ అనే ప్రక్రియ ద్వారా క్రింది ఏ ప్రాంతాలు విలీనం అయ్యాయి? Option 1 Sikkim, option A Sikkim, option B Hyderabad, option C Nagaland, option D Junagadh. Correct answer A మరియు సి, అంటే సిక్కిం మరియు నాగాలాండ్ రెండుని. నెక్స్ట్, రాజ్యాంగంలోని క్రింది ఏ విభాగంలో ఎన్నికల సంఘం గురించి పేర్కొనబడింది? ఆప్షన్ 1 విభాగం 12, ఆప్షన్ 2 విభాగం 15, ఆప్షన్ 3 విభాగం 18, ఆప్షన్ 4 విభాగం 20. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 విభాగం 15.
నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణాభివృద్ధి, పేదరిక నిర్మూలన, పరిపాలనా ఏర్పాట్లు అనే అంశాలను పరిశీలించడానికి ప్రణాళికా సంఘం ఎవరి అధ్యక్షతన కమిటీ నియమించింది? Option 1 Dantwala committee, option 2 LM Singhvi committee, option 3 GVK Rao committee, option 4 Hanumantharao committee. Correct answer option 3 GVK Rao committee. క్రింది వాటిని జతపరచండి. 63 second one, carry forward rule, 81వ రాజ్యాంగ సవరణ, విద్యా హక్కు, 86వ రాజ్యాంగ సవరణ, వెనుకబడిన తరగతుల వారికి విద్యా సంస్థలలో రిజర్వేషన్లు, 93వ రాజ్యాంగ సవరణ, ఆర్థికంగా వెనుకబడిన వారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు, 103వ రాజ్యాంగ సవరణ. ఒక వ్యక్తి పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయాలంటే అతని వయస్సు ఎంత ఉండాలి? ఆప్షన్ 1 30 సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి. ఆప్షన్ 2 35 సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి. ఆప్షన్ 3 21 సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి. ఆప్షన్ 4 18 సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 21 సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి. ఏ ఆర్టికల్ను ఉపయోగించి కేంద్ర ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్కున్న స్వయం ప్రతిపత్తిని రద్దు చేసింది? ఆప్షన్ 1 ఆర్టికల్ 370 clause, option 2 article 370 clause 2, sorry option 1 article 370 clause 3, option 2 article 370 clause 2, option 3 article 370 clause 4, option 4 article 370 clause 5. Correct answer option 1 article 370 clause 3. Next question, అత్యవసర పరిస్థితిని పొడిగించడానికి పార్లమెంట్ ఉభయ సభలు ఎంత మెజార్టీతో తీర్మానం ఆమోదించాలి? ఆప్షన్ 1 రాజ్యసభలో మాత్రమే ప్రత్యేక మెజార్టీ, ఆప్షన్ 2 ప్రత్యేక మెజార్టీ మరియు సంఘం రాష్ట్రాల ఆమోదం, ఆప్షన్ 3 ప్రత్యేక మెజారిటీ, ఆప్షన్ 4 సాధారణ మెజారిటీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 ప్రత్యేక మెజారిటీ. నెక్స్ట్ వన్, షెడ్యూల్డ్ తెగల జాతీయ కమిషన్ను ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది? ఆప్షన్ 1 86వ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ 2 87వ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ 3 88వ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ 4 89వ రాజ్యాంగ సవరణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 89వ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్, క్రింది వాటిలో ఏది సరి అయినది? ఆప్షన్ ఏ క్యాబినెట్కు సలహాలు ఇవ్వడానికి మాత్రమే మంత్రుల బృందం ఏర్పాటు చేయబడింది. ఆప్షన్ బి ఇవి కొన్ని ఎమర్జెన్సీ సమస్యలు మరియు క్లిష్టమైన సమస్యాత్మక ప్రాంతాలపై క్యాబినెట్కు సిఫారసులు ఇవ్వడానికి ఏర్పాటు చేయబడిన తాత్కాలిక సంస్థలు. ఆప్షన్ 3 2013 10 క్యాబినెట్ కమిటీలు పనిచేశాయి. 2013లో 10 క్యాబినెట్ కమిటీలు పనిచేశాయి అంటండి. కరెక్ట్ ఆన్సర్ ఏ, బి మరియు సి, అంటే మూడు కరెక్టేనంటండి. Next, Union Public Service Commission ఖర్చులు ఎవరు భరిస్తారు? ఆప్షన్ 1 కేంద్ర బడ్జెట్, ఆప్షన్ 2 భారత ప్రభుత్వ నిధి, ఆప్షన్ 3 రాష్ట్ర budget, option 4 money bill. Correct answer option 2 భారత ప్రభుత్వ నిధి. నెక్స్ట్, క్రింది వాటిలో ఏ రాజ్యాంగ సవరణ చట్టం సహకార సంఘాలను ఏర్పాటు చేసుకునే ప్రాథమిక హక్కులను పౌరులకు కల్పిస్తుంది? ఆప్షన్ 1 95వ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ 2 96వ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ 3 97వ రాజ్యాంగ సవరణ, ఆప్షన్ 4 98వ రాజ్యాంగ సవరణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 97వ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్, భారతదేశంలోని ఏ party Republican Party of USA చిహ్నానికి దగ్గరగా ఉంది? Option 1 TDP, option 2 Samajwadi Party, option 3 Bahujan Samajwadi, option 4 Janata Dal. Correct answer option 3 Bahujan Samaj Party. Next one, కేంద్రంలో ఎలాంటి పోర్ట్ఫోలియో లేకుండా కేంద్ర మంత్రిగా కొనసాగిన మొదటి వ్యక్తి? Option 1 Gulzari Lal Nanda, option 2 Lal Bahadur Shastri, option 3 Indira Gandhi, option 4 Rajiv Gandhi. Correct answer option 2 Lal Bahadur Shastri. భారత రాజ్యాంగం ఎప్పుడు ఆమోదించబడింది మరియు ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఆప్షన్ 1 ఆగస్టు 15 1947, జనవరి 30 1950. ఆప్షన్ 2 జనవరి 26 1949.
జనవరి 26, 1950. ఇక్కడ రెండు ఇచ్చారండి, ఆమోదించబడింది ఎప్పుడు అండ్ అమలులోకి వచ్చింది ఎప్పుడు, అందుకే రెండు డేట్లు ఇయర్లు ఇస్తున్నాడు. సో ఆప్షన్ 3 నవంబర్ 26, 1949, జనవరి 26, 1950. ఆప్షన్ 4 జనవరి 26, 1948, అమల్లోకి వచ్చింది జనవరి 26, 1950. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 నవంబర్ 26, 1949లో ఆమోదించబడింది. జనవరి 26, 1950లో అమల్లోకి వచ్చింది. నెక్స్ట్, 1859లో లార్డ్ కానింగ్ ప్రవేశపెట్టబడిన పోర్ట్ఫోలియో సిస్టమ్కి ఏ చట్టం గుర్తింపునిచ్చింది? ఆప్షన్ 1 ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ 1861, option 2 Indian council act 1892, option 3 government of India act 1858, option 4 పైవేవి కావు. Correct answer option 1 Indian council act 1861. Next, భారతదేశంలోని సమాఖ్య వ్యవస్థకు సంబంధించి ఏ ప్రకటనలు సరి అయినవి? ఆప్షన్ ఏ భారత రాజ్యాంగం ప్రకారం యూనియన్ నుండి విడిపోయే హక్కు రాష్ట్రాలకు లేదు. ఆప్షన్ బి వేర్పాటును సమర్థించడం వల్ల భావ ప్రకటన స్వేచ్ఛకు రక్షణ ఉంటుంది. దిగువ ఇవ్వబడిన కోడ్ల నుండి సరైన విధానాన్ని ఎంచుకోండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 ఏ మాత్రమే సరి అయినది. అంటే భారత రాజ్యాంగం ప్రకారం యూనియన్ నుండి విడిపోయే హక్కు రాష్ట్రాలకు లేదు. యూనియన్ నుండి విడిపోయే హక్కు రాష్ట్రాలకు లేదు అన్నారు. నెక్స్ట్, ఆదేశిక సూత్రాల ప్రకారం క్రింది వాటిలో సరి అయినవి ఏవి? ఆప్షన్ ఏ ఇవి ప్రభుత్వానికి సూచనలు మాత్రమే. ఆప్షన్ బి ఇవి ఏ కోర్టుల్లోనూ అమలు చేయబడవు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 ఏ మరియు బి సరి అయినదే. నెక్స్ట్, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలగకుండా కాపాడే రిట్ ఏది? Option 1 mandamus, option 2 quo warranto, option 3 habeas corpus, option 4 certiorari. Correct answer option 3 habeas corpus. Next, క్రింది ప్రకటనలను పరిశీలించండి. Option A Indian council act 1909 దేశంలో మొదటిసారిగా ద్విసభ మరియు ప్రత్యక్ష ఎన్నికలను ప్రవేశపెట్టింది. ఆప్షన్ బి భారత ప్రభుత్వ చట్టం 1935 మొదటిసారిగా కేంద్ర బడ్జెట్ నుండి ప్రాంతీయ బడ్జెట్ను వేరు చేయడం జరిగింది. వీటిలో కరెక్ట్ ఆన్సర్ ఏ మరియు బి రెండు సరి అయిన ప్రకటనలేనంటండి. నెక్స్ట్, కేంద్ర రాష్ట్రాల మధ్య వివాదాలను సామరస్యంగా పరిష్కరించడం కోసం రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేసిన సంస్థ? Option 1 supreme court, option 2 కేంద్ర జల వనరుల సంఘం, ఆప్షన్ 3 జాతీయాభివృద్ధి మండలి, ఆప్షన్ 4 అంతర్రాష్ట్ర కౌన్సిల్. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 అంతర్రాష్ట్ర కౌన్సిల్. పార్లమెంటు రూపొందించిన బిల్లులు రాష్ట్రపతి ఆమోదంతోనే చట్టాలుగా మారుతాయి అవి అని పేర్కొనబడే అధికరణ ఏది? ఆప్షన్ 1 అధికరణ 103, ఆప్షన్ 2 అధికరణ 108, ఆప్షన్ 3 అధికరణ 111, ఆప్షన్ 4 అధికరణ 123. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 అధికరణ 111. భారత పౌరసత్వ చట్టం 1955ను ఎన్నిసార్లు సవరించడం జరిగినది? ఆప్షన్ 1 4, ఆప్షన్ 2 3, ఆప్షన్ 3 2, ఆప్షన్ 4 1. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 4. 4 సార్లు అయితే సవరించారంటండి. భారత రాజ్యాంగంలోని అత్యవసర అధికారాలు ఏ దేశం నుండి స్వీకరించబడ్డాయి? ఆప్షన్ 1 దక్షిణ America, option 2 Germany, option 3 Canada, option 4 Soviet Union. Correct answer option 2 Germany. Supreme court ప్రధాన న్యాయమూర్తి కార్యాలయం కూడా సమాచార హక్కు పరిధిలోకి వస్తుంది అని ఏ కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది? Option 1 Subhash Chandra Agarwal case, option 2 Jindal stainless limited case, option 3 Anuradha Bhasin case, option 4 Minerva Mills case. Option 1 Subhash Chandra Agarwal case. Next, గ్రామాలు, తాలూకాలు, జిల్లా స్థాయిని గ్రామాలు, తాలూకాలు, జిల్లా స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధుల ప్రాతినిధ్యం ఎక్కువగా ఉండాలని సూచించిన కమిషన్ ఏది? Option 1 royal commission, option 2 Hansi Cotton, option 3 sir William, option 4 George Yale. Correct answer option 1 royal commission. Next, Lokpal పరిధిలో లేని అంశం ఈ క్రింది వానిలో గుర్తించండి. ఆప్షన్ 1 ఎన్నికల సంఘం, ఆప్షన్ 2 సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, ఆప్షన్ 3 జాతీయ ప్రాముఖ్యత ఉన్న భద్రత చర్యలు, ఆప్షన్ 4 పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 జాతీయ ప్రాముఖ్యత ఉన్న భద్రత చర్యలు.
నెక్స్ట్ వన్, భారత సుప్రీంకోర్టును ప్రపంచంలోకెల్లా అత్యంత శక్తివంతమైన కోర్టుగా అభిప్రాయపడినది ఎవరు? Option 1 BR Ambedkar, option 2 Alladi Krishnaswamy Iyer, option 3 BN Rao, option 4 Nehru. Correct answer option 2 Alladi Krishnaswamy Iyer. మా సర్నేమ్ కూడా అల్లాడియే. నెక్స్ట్, నిరుద్యోగం, నిరక్షరాస్యత, పేదరికం, అనారోగ్యం, వెనుకబాటుతనాన్ని రూపుమాపుటకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మార్గదర్శకాలు ఏవి? ఆప్షన్ 1 ప్రాథమిక హక్కులు, ఆప్షన్ 2 ఆదేశిక సూత్రాలు, ఆప్షన్ 3 ప్రాథమిక విధులు, ఆప్షన్ 4 పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 ఆదేశిక సూత్రాలు. అస్సాంలోని కుర్బీ ప్రాంతాలలో దీర్ఘకాలంగా కొనసాగుతున్న వివాదాన్ని పరిష్కరించడానికి ఏ ఒప్పందాన్ని ఏర్పాటు చేశారు? ఆప్షన్ 1 బోడో ఒప్పందం, ఆప్షన్ 2 కర్బీ అంగ్లాంగ్ ఒప్పందం, ఆప్షన్ 3 బ్రూ రియాంగ్ ఒప్పందం, option 4 Act East policy. Correct answer option 2 Karbi Anglong ఒప్పందం. నెక్స్ట్, క్రింది ప్రకటనలను పరిగణించండి. ఆప్షన్ ఏ భారత రాజ్యాంగం ఫెడరలిజం, లౌకికవాదం, ప్రాథమిక హక్కులు మరియు ప్రజాస్వామ్య పరంగా దాని ప్రాథమిక నిర్మాణాన్ని నిర్వచించింది. ఆప్షన్ బి భారత రాజ్యాంగం పౌరుల స్వేచ్ఛను రక్షించడానికి మరియు రాజ్యాంగం ఆధారంగా ఉన్న ఆదర్శాలను పరిరక్షించడానికి న్యాయ కమిషన్ను అందిస్తుంది. Correct answer option 3 A B సరి అయినది కాదు అంటండి, రెండు కరెక్ట్ కాదంట. నెక్స్ట్ వన్, రాజ్యాంగం అంటే ఏమిటి? ఆప్షన్ 1 ప్రభుత్వ అధికారాన్ని నియంత్రించి వ్యక్తి స్వేచ్ఛను రక్షించే శాసనం. ఆప్షన్ 2 ప్రభుత్వ లక్ష్యాలను ఆశయాలను వివరించే శాసనం. ఆప్షన్ 3 ప్రజలకు ప్రభుత్వానికి మధ్య సంబంధాన్ని తెలిపే శాసనం. ఆప్షన్ 4 పైవన్నీయు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ కరెక్టేనంటండి. స్టాండింగ్ కమిటీ స్థాయి సంఘంకి సంబంధించి సరి అయినది ఏది? ఆప్షన్ 1 సంవత్సర సమయం కోసం నియమించబడే సభ్యుల సంఘం. ఆప్షన్ 2 దీనికి సభ్యుల ఓటింగ్ లేదా నామినేషన్ ద్వారా నియమించబడతారు. ఆప్షన్ 3 కొన్ని ప్రత్యేక శాఖల యొక్క అంశాలను పరిశీలిస్తుంది. ఆప్షన్ 4 పైవన్నీయు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ.
దేశ్ బచావో దేశ్ బనావో నినాదం ఇచ్చిన ప్రధానమంత్రి ఎవరు? Option 1 PV Narasimha Rao, option 2 Vajpayee, option 3 PV Singh, option 4 Morarji Desai. Correct answer option 1 PV Narasimha Rao. భారతదేశంలోని ఏ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల్లో షెడ్యూల్ కులాలకు రిజర్వేషన్ వర్తించదు? Option 1 Haryana, option 2 Kerala, option 3 Bihar, option 4 Arunachal Pradesh. Correct answer option 4 Arunachal Pradesh. ఆదాయ పన్ను విధింపు, వసూలు, పంపిణీకి సంబంధించి క్రింది వాటిలో సరి అయినది? ఆప్షన్ 1 అన్ని పన్నులను కేంద్రం విధించి వసూలు చేసి మొత్తాన్ని రాష్ట్రాలకు పంపిణీ చేస్తుంది. ఆప్షన్ 2 ఆదాయపు పన్నులపై వసూలు చేసిన సర్ ఛార్జీని మాత్రం కేంద్రం రాష్ట్రాల మధ్య పంపిణీ చేస్తుంది. ఆప్షన్ 3 కేంద్రం పన్నులు విధించి వసూలు చేసి ఆ మొత్తాన్ని కేంద్రం రాష్ట్రాల మధ్య పంపిణీ చేస్తుంది. ఆప్షన్ 4 అన్ని పన్నులు కేంద్రం విధించి వసూలు చేసిన మొత్తాన్ని ఖర్చు చేస్తుంది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 కేంద్రం పన్నులు విధించి వసూలు చేసి ఆ మొత్తాన్ని కేంద్రం రాష్ట్రాల మధ్య పంపిణీ చేస్తుంది. నెక్స్ట్ వన్, క్రింది ప్రకటనలను పరిశీలించండి. ఆప్షన్ ఏ లబ్ధి పొందే పదవులను నిర్వహిస్తున్నారన్న కారణంపై ప్రజాప్రతినిధులపై అనర్హత వేటు వేసేటప్పుడు పలు పదవులను పార్లమెంట్ అనర్హత వేటు నివారణ చట్టం 1959 పరిధి నుండి మినహాయించారు. ఆప్షన్ బి లబ్ధి పొందే పదవి అన్నమాటను రాజ్యాంగంలో స్పష్టంగా నిర్వచించారు. ఆప్షన్ సి పైన పేర్కొన్న చట్టాన్ని 5 సార్లు వివరించారు. 95 కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 ఏ మాత్రమే కరెక్ట్ ఏంటండి. నెక్స్ట్ 96 క్రింది వాటిలో ఏ కమిటీ లోక్సభ ద్వారా ఏర్పాటు చేయబడను కానీ రాజ్యసభ సభ్యులను కలిగి ఉంటుంది? ఆప్షన్ 1 ప్రజాపద్దుల కమిటీ, ఆప్షన్ 2 నియమాల కమిటీ, ఆప్షన్ 3 నెక్స్ట్ పేజ్లో ఆప్షన్ 3 సభా వ్యవహారాల సలహా మండలి, ఆప్షన్ 4 అంచనాల సంఘం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 ప్రజా పద్దుల కమిటీ.
నెక్స్ట్, బాబ్రీ మసీదు అల్లర్లపై నియమించిన commission? Option 1 KG Shah commission, option 2 Balwantrai Mehta committee, option 3 Liberhan commission, option 4 Madan Mohan Punchhi commission. Correct answer option 3 Liberhan commission. Next one, ఆర్థికంగా వెనుకబడిన తరగతుల కోసం ఒక కేటగిరీని రూపొందించాలని 2010లో ఏ కమిషన్ సిఫార్సు చేసింది? Option 1 SR Sinha commission, option 2 Rajamannar commission, option 3 Sarkaria commission, option 4 Balwantrai Mehta committee. Correct answer option 1 SR Sinha commission. Next, అధికరణ 136 సుప్రీంకోర్టుకు కలిగించే అధికారం? Option 1 civil jurisdiction, option 2 appellate jurisdiction, option 3 special leave appeal, option 4 transfer jurisdiction. Correct answer option 3 special leave appeal. Next 100 question. ఈ క్వశ్చన్తో ఈ వీడియో అనేది ఎండ్ చేద్దామండి. నెక్స్ట్ 50 బిట్తో పేపర్ 2 కూడా ఫినిష్ అవుతుంది. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, చాలామందికి యూజ్ అవుతుంది. మీ దగ్గర ఉన్న బుక్సే కాకుండా ఇలాంటి బుక్స్ చదవడం వల్ల ఏంటంటే ఇన్ఫర్మేషన్ అనేది ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ అవుద్ది. సో అది ఇన్ఫర్మేషన్ అవ్వనివ్వండి, చదువు అవ్వనివ్వండి, టాపిక్స్ అవనివ్వండి, ఏదైనా మనకి యూజ్ అవుతుంది అనుకున్నప్పుడు పక్కన వాళ్ళతో షేర్ చేసుకోవడంలో తప్పేమీ లేదు. సో 10th question చూద్దాము. Because versus state of Madhya Pradesh కేసులో సుప్రీంకోర్టు ఏ సిద్ధాంతం గురించి వివరించింది? ఆప్షన్ 1 గ్రహణ సిద్ధాంతం, ఆప్షన్ 2 మోసపూరిత సిద్ధాంతం, ఆప్షన్ 3 మౌలిక సిద్ధాంతం, ఆప్షన్ 4 విరుద్ధ సిద్ధాంతం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 గ్రహణ సిద్ధాంతం. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.